అందరికీ నమస్కారం అండి. కథ పేరు పెళ్లి కానుక. రాసినవారు శ్రీనివాసరావు జీడిగుంట. చదువుతున్నది పద్మావతి. ఇదిగో మీ తమ్ముడి కొడుకు పెళ్లికి 10,000 బహుమతి కవర్ ఇచ్చి ఫోటో కూడా దిగాం కదా. మరి మీ తమ్ముడు బావగారు వచ్చి వెళ్ళారు కానీ పెళ్లి కొడుకు చేతిలో కవర్ కూడా పెట్టలేదని చాటింపు చేస్తున్నాడు. మీ చెల్లెలి మొగుడు నాతో చెప్పాడు అన్నాడు భార్య రమణితో శేఖరం. అలా ఎలా చెప్పాడు? మీరు కవరు పెళ్లికొడుకు చేతిలో పెట్టడం నేను చూశాను. వాడు ఆ కవరు పక్కన ఉన్న వాళ్ళకి ఇచ్చాడు అంది రమణి. అది నాకు తెలుసు, నీకు తెలుసు. ఈ మాటలు పుట్టిస్తున్న వాళ్ళని ఎలా ఆపాలి అన్నాడు శేఖరం. మీరు అనవసరంగా వాళ్ళకి ఫోన్ చేసి గొడవ పెట్టుకోకండి అంది రమణి. భర్తతో అలా చెప్పినా తను మాత్రం తన చెల్లెళ్ళకి ఫోన్ చేసి, మేము ఎక్కడికి వెళ్ళినా డబ్బు వదుల్చుకొని వస్తాం, అలాంటిది వీడికి ఇవ్వకుండా ఎలా వస్తాం అంది. ఆ మాట కాస్త రమణి తమ్ముడి దగ్గరికి చేరింది. ఒకరోజు అతను ఫోన్ చేసి, మాకు వచ్చిన బహుమతులలో మీరు ఇచ్చిన కవర్ లేదక్కా, అయినా నువ్వు ఇవ్వలేదని నేనేమీ అనుకోలేదు, నేనన్నానని ఎవరు పుట్టించారో అన్నాడు. ఎవరు పుట్టించినా మాట మాకు వచ్చింది తమ్ముడు. మీ బావగారి విషయం నీకు తెలుసుగా, ఫంక్షన్ అంటే చాలు కవర్ రెడీగా పెట్టుకుంటారు. అటువంటిది తన గురించి అనటం భరించలేకపోతున్నారు. మీతో ఎవరంటున్నారక్కా, వాళ్ళ పేరు చెప్పు నేను అడుగుతాను అన్నాడు రమణి తమ్ముడు. వద్దులేరా, అయిన గొడవ చాలు. ఇంతకీ ఫొటోస్ వీడియోస్ వచ్చాయా అని అడిగింది తమ్ముణ్ణి రమణి. వచ్చాయక్క, బావగారికి పంపుతాను చూడు, ఆల్బమ్ వచ్చిన తర్వాత ఇంటికి వచ్చి చూద్దురుగాని అన్నాడు. సరేలే, పెళ్ళన్న తర్వాత మాటలు పుట్టించే వాళ్ళు ఎక్కువే ఉంటారు, మనసులో పెట్టుకోకు. పెళ్ళి బాగా చేశారు, మీ కోడలు కూడా బాగుంది అంది తమ్ముడితో ఎందుకైనా మంచిదని. ఎందుకు అలా బతిమాలుతున్నావు, తప్పు వాళ్ళది మనది కాదు అన్నాడు శేఖరం. ఊరుకోండి, మిమ్మల్ని నమ్ముకొని అందరితో విరోధం పెట్టుకుంటే రేపు తోరణం కడితే ముందుగా వచ్చి నిలబడేది వాళ్లే అంది భర్తతో. ఇంకా ఏం తోరణం కడతావు, మిగిలింది ప్రయాణం ఒక్కటే అంటున్న భర్తతో, ఆపండి అపశకునం మాటలు, ఇప్పుడు మనం ఇంకా జూనియర్ సీనియర్ సిటిజన్స్, మంచి పనులు చేసుకుంటే ఆయువు పెరుగుతుందంట, ఆ పని చేయండి అంది. 2 రోజులైన తర్వాత బావమరిదికి ఫోన్ చేసి, ఆ కొత్త పెళ్లి కొడుకు పెళ్లి కూతురుతో పాటు మీరిద్దరు కూడా రేపు ఆదివారం భోజనం రండి, మిమ్మల్ని దీవించాలి అన్నాడు కేఏ పాల్లాగా. అలాగే తప్పకుండా వస్తాం, మా కోడలు వంకాయ కూర తినదు అన్నాడు బావమరిది. మీ అక్కయ్య వండితే ఇట్టే లాగిస్తుందిలే, మీ అక్కయ్య ఏ కూర వండినా రుచి ఒక్కలాగానే ఉంటుంది అన్నాడు శేఖరం. వంటగదిలో నుంచి కాఫీ గ్లాస్ తీసుకుని వస్తున్న రమణి మళ్ళీ వెనక్కి పట్టుకొని వెళ్ళిపోయింది భర్త మాట విని. శనివారం నుంచి పని మనిషితో ఇల్లంతా క్లీన్ చేయించి మంచం మీద దుప్పట్లు మార్పించింది. వాళ్ళు రాత్రికి కూడా ఉంటారా ఏమిటి, దుప్పట్లు కూడా మార్పిడి చేస్తున్నావు అన్నాడు శేఖరం.
రోడ్డు మీద తిరిగి వచ్చి కాళ్ళు కడుక్కోకుండా మంచం ఎక్కి దుప్పట్లు మురికి చేస్తున్నారు మీరు. కొత్త పిల్ల వస్తోంది, ఈ ఒక్కరోజు దుప్పట్లు పాడు చేయకండి. స్నానం చేసే ముందు సాల్ట్ వాటర్ బకెట్లో వేసుకొని కాళ్ళు పెట్టుకొని కూర్చొని ఫోన్ మాట్లాడుకోండి, కాళ్ళు తెల్లబడతాయి అంది రమణి. మరీ తెల్లబడితే తెల్ల కామెర్లు అనుకుంటారు చూసిన వాళ్ళు. నాకు ఇలా సహజంగా ఉండటం ఇష్టం అన్నాడు మంచం మీద కూర్చోబోతూ. ఇప్పుడే చెప్పాను, వెళ్ళి సోఫాలో కూర్చోండి ఆదివారం సాయంత్రం వరకు అంది రమణి భర్తతో. పని మనిషి ఫక్కున నవ్వి, సార్ బాగా నవ్విస్తారమ్మా అంది. ఆదివారం వచ్చేసింది. తమ్ముడికి పూరీ కూర తయారు చేసింది. ఇంకో స్టవ్ మీద 25 ఇడ్లీలు వచ్చే ఇడ్లీ పాత్ర రెడీగా పెట్టి ఉంచింది. పూరీ చేయమంటే నూనె వంటలు తినకూడదు అంటావు, ఇప్పుడు మీ తమ్ముడి కోసం పూరీ చేశావు, పర్వాలేదా అన్నాడు. సరే, ముందు ఈ రోజైనా ప్యాంట్ వేసుకోండి, పైజమా వద్దు. రిటైర్ అయిన దగ్గర నుండి ఈ పైజమాలు తప్ప ప్యాంటు వాడటం లేదు. ఏమైనా అంటే ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు వేసుకుంటా అంటారు. మీరు ప్యాంటు వేసుకోవటం కోసం ఫంక్షన్స్ ఎవరు చేస్తారు అంది రమణి. ఆ మాత్రం నాకు తెలియదా, ప్యాంటు టీషర్ట్ వేసుకుంటాలే అని స్నానానికి వెళ్ళాడు. మేడ మీద పడక గది నుంచి కెవ్వుమని భర్త కేక విని జారిపడ్డారా ఏంటి అంటూ రమణి పైకి పరిగెత్తుకొని వెళ్ళింది. చేతిలో ప్యాంటు పట్టుకొని చూస్తున్నాడు శేఖరం. ఏమైంది అలా అరిచారు అంది. ఇటు చూడు అంటూ ప్యాంటు జేబులో నుంచి గులాబీ రంగు కవర్ తీశాడు. అదేంటి బహుమతి కవర్ ఇవ్వలేదా అయితే అంది తెల్లబోయి రమణి. ఉండు, ఎక్కడో పొరపాటు జరిగింది. పెళ్లి రోజు నాడు భోజనాలు లేట్ అవుతాయి, తను వెళ్ళిపోతానని మా తమ్ముడు తన కవర్ నాకు ఇచ్చి పెళ్లికొడుక్కి ఇమ్మన్నాడు. నువ్వు స్టేజ్ పై నుండి రండి రండి అక్షంతలు వేయాలి అని కంగారు పెట్టడంతో నేను వచ్చి నా చేతిలోని మా తమ్ముడిచ్చిన కవర్ ఇచ్చేసి మన కవర్ జేబులోనే ఉంది అని మర్చిపోయా. ఫోటోల హడావుల్లో గుర్తు రాలేదు అన్నాడు శేఖరం. అంటే ఇన్ని రోజులు మీకు గుర్తుకు రాలేదా అంది విచిత్రంగా చూస్తూ రమణి. ఆనాడు ఇంటికి వచ్చి ప్యాంటు మడత పెట్టి అల్మరాలో పెట్టాను. ఆ తర్వాత అన్ని పైజమాలే కదా నేనేసుకుంది అన్నాడు. పాపం మా తమ్ముడు చెప్పిందే నిజం. అయినా మీ తమ్ముడు ఆ కవరు తీరు తెన్ను లేని మీకివ్వటం ఏమిటండి? మీరు ఇస్తున్న కవర్ మనదే అనుకొని నేను కూడా మా తమ్ముడిని అపార్థం చేసుకున్నాను అంది రమణి. కొంపే ములిగింది, ఇప్పుడు ఇస్తే ఈ పాటి ఖర్చు, అప్పుడిస్తే ఈ పాటి ఖర్చు పెట్టేసేవాళ్ళు, ఇప్పుడు ఇద్దాంలే అన్నాడు భర్త శేఖరం. చాలేండి, ఇప్పుడు కవర్ ఇస్తే గుట్టు బయటపడుతుంది. ఏది ఆ కవర్ ఇటు ఇవ్వండి, మీరు మాట్లాడకండి నేను చూసుకుంటాను అని కవర్ తీసుకొని వెళ్ళింది. కింద తలుపు చప్పుడవుతుంది, వాళ్ళు వచ్చినట్లున్నారు, త్వరగా ప్యాంట్ షర్ట్ వేసుకొని రండి అంది రమణి.
రాముడు మంచి బాలుడు అన్నట్టుగా భార్య చెప్పినట్టుగా తయారై కిందకి వచ్చి, తిరుపతిలో దర్శనం బాగా జరిగిందా అన్నాడు పెళ్లికొడుకుతో. బాగానే అయింది మావయ్య, మీరు కానుకగా ఇచ్చిన 10,000తో తనకి కంచిపట్టు చీర కొన్నాను అన్నాడు బావమరిది కొడుకు. ఆ మాటకు తెల్లబోయాడు శేఖరం. మరి జేబులో ఉన్న ఈ కవర్ ఎక్కడిది అనుకుంటూ, అదేమిటి మావయ్య అలా ఉన్నారు, ఒంట్లో బాగుండలేదా అంటూ దగ్గరికి వచ్చి చెయ్యి పట్టుకొని చూశాడు డాక్టర్ పెళ్లికొడుకు. అటు బావమరిది కూడా, అయితే బావగారు ఇచ్చిన కవరు వాడు నాకివ్వకుండా పెళ్ళానికి ఇచ్చాడన్నమాట అనుకున్నాడు. తేలుకుట్టిన దొంగల్లాగా మాట్లాడకుండా ఉండిపోయారు శేఖరం బావమరిది. విషయం తెలియని రమణి పెళ్లికొడుక్కి పెళ్లికూతురికి బట్టల మీద చెరొక 5,000 పెట్టించింది. ఏమనాలో తెలియక అక్షంతలు అక్షంతలు అన్నాడు కంగారుగా శేఖరం. ఒకసారి అబ్బాయికి వీడియో కాల్ చేసి కొత్త జంటను చూపించండి అంది రమణి. అలాగే అని తన కొడుక్కి ఫోన్ చేసి వీడియో కాల్తో వాళ్ళతో మాట్లాడించి వాళ్ళను పంపించి భార్యకి డబల్ పేమెంట్ గురించి చెప్పాలా వద్దా అనుకుంటూ ఉంటే కొడుకు నుంచి మళ్ళీ ఫోన్ వచ్చింది. అబ్బాయి ఏమిటో అర్థం కావట్లేదురా, ప్యాంటు జేబులో గిఫ్ట్ కవర్ అలాగే ఉంది. వాడేమో మామయ్య మీరిచ్చిన 10,000 కానుకతో పెళ్ళానికి పట్టుచీర కొన్నాను అంటున్నాడు. డబ్బు ఇవ్వలేదని అమ్మ 10,000 వాళ్ళకి బట్టలతో పెట్టి మరీ ఇచ్చింది అన్నాడు. కొడుకు ఒక్క నిమిషం ఆగి నవ్వుతూ, నాన్న మీకు నేను వాడి పెళ్ళికి ఉండలేను, మీరు వెళ్ళండి, మంచి బట్టలు వేసుకొని వెళ్ళండి అని చెప్పి మీరు వేసుకోవాల్సిన బట్టలు తీసి టేబుల్ మీద పెట్టి, ఇదిగో 10,000 పెట్టిన గిఫ్ట్ కవర్ మీ ప్యాంటు జేబులో పెడుతున్నా, మర్చిపోకుండా ఇవ్వండి అని చెప్పి నేను వచ్చేశాను. చివరికి చెప్పినే మర్చిపోయి బాబాయ్ మీకు ఇచ్చిన కవర్ ఇచ్చి వచ్చేశారనమాట. ముందు ఇహ నుంచి ఇయర్ ఫోన్స్ వాడకండి, చెవుడు వచ్చినట్టుంది అన్నాడు. మరి ఇప్పుడు డబల్ పేమెంట్ అయింది ఎలారా అన్నాడు. పోనీలే డాడీ, వాడు డాక్టరు, ఎప్పుడు కావాలంటే అప్పుడు మామయ్య అంటూ వస్తున్నాడు కదా, వాడికి ఇస్తే నష్టం లేదులే అన్నాడు కొడుకు. అమ్మకి ఈ విషయం తెలుసా అన్నాడు. ఇంకా తెలియదు అన్నాడు శేఖరం. అయితే అన్నీ మర్చిపోతున్నట్టే ఈ విషయం కూడా మర్చిపోండి అన్నాడు కొడుకు నవ్వుతూ. ఇటువంటివి మరపు రాదురా, అయినా ప్రయత్నం చేస్తాలే అని ఫోన్ కట్ చేశాడు శేఖరం. కథ సమాప్తం.